సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము హాస్పిటల్కి అయితే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మా బబ్బీ గానికి అయితే Typhoid జ్వరం వచ్చింది. 3 డేస్ వరకు అయితే ఇంజెక్షన్ అయితే వేపియాలంట. ఇక మా బబ్బీ గారు చూడండి ఎట్లయినా ఫుల్ ఏడ్చింది, కళ్ళు చూడండి మొత్తము, చేతికి అయితే ఇది ఉంది. Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగా, మేమైతే మస్తున్నాం. ఈ వీడియోస్ అయితే ఎందుకు వస్తలేవంటే మా బబ్బీ గానికి అయితే మండే నుంచి ఫీవర్ వచ్చింది, ఇంకా తగ్గట్లేదు. అంటే నార్మల్ గా హాస్పిటల్ తీసుకొని చూపించినాం, సిరప్స్ అయితే వేస్తున్నాం, అయినా తగ్గట్లేదు. ఈ రోజు అయితే వేరే హాస్పిటల్ తీసుకొని బ్లడ్ టెస్ట్ అయితే వేపిద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వర్షాలు పడుతున్నాయి, ఎండలు కొడుతున్నాయి, ఎక్కడ అర్థమైతలేదు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీ పిల్లలు మీరు అందరూ. మా బబ్బీ అయితే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్, తగ్గుతానే లేదు అసలు. 3 డేస్ నుంచి
మామి తగ్గిందా జ్వరము? తగ్గుతలేదు కదా మొన్న నుంచి.
తగ్గుతలేదు మొన్న నుంచి.
ఇక బ్లడ్ టెస్ట్ చేపియాలి మరి.
అందుకే ఇప్పుడు ఎందుకంటే 1 డేలో ఏమో కవర్ అయిపోయేది, అట్లాంటిది అసలు కవర్ అయితలేదు. ఎంత షార్ప్ ఉండేది, ఎంత డల్ గా వండుకుంటుంది చూడు. అందుకే ఈ రోజు అయితే వేరే పిల్లల హాస్పిటల్కి అయితే తీసుకొని చూపిస్తాం.
సో ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో బబ్బీకి అంటే పోయి టెస్ట్ కూడా చేపిస్తాం కదా, అంటే ఏం చెప్తావు డాక్టర్ ఏంది అనేది. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్ మీ పిల్లల్ని. వర్షాకాలం వస్తున్నాయి, వైరల్ ఫీవర్లు అయితే వస్తున్నాయి మంచిగా. సో ఇంకేం Manisha, మనం స్టార్ట్ అవుదామా?
హాస్పిటల్
ఏ దామా.
మన్విత.
ఫ్రెండ్స్, ఇప్పుడు బబ్బియానికి అయితే అది చెక్ చేస్తుర్రు, అంటే ఫీవర్ ఎంత వరకు ఉంది అనేది అది పెట్టి చూస్తుర్రు అనమాట. అంటే అది చెక్ చేస్తుర్రు.
ఎంత వచ్చింది?
అది మా Manisha అది పట్టుకుంది.
ఇంకా రాలేదా?
99.
ఇటు బ్లింక్ వస్తుంది కదా.
ఇప్పుడైతే డాక్టర్ అయితే కలిసినాక ఇగో బ్లడ్ టెస్ట్ చేయమన్నాడు. 3 టెస్టులు రాసిండు. ఇది బ్లడ్ ఏ టెస్టులు ఇచ్చిండు?
Blood test.
ఏంది బ్లడ్ టెస్ట్ ఇచ్చిండు. అది బ్లడ్ టెస్ట్ అయినాక ఏమొస్తుందో ఏందైనా చూసి మొత్తం చెప్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పైకి అయితే వచ్చినాం అనమాట. ఇది బ్లడ్ శాంపుల్ నీకే అది ఏం జ్వరం వచ్చింది ఏందనేది.
ఆహా, బ్లడ్ టెస్ట్లోనే అన్నీ వస్తాయి.
మెల్లిగా
ఇక మా పాప అయితే ఏడుస్తుంది.
ఏం కాదు మమ్మీ, ఇది పట్టుకో.
పట్టుకో, చేయి పట్టుకో. ఈ చేయి మీరు పట్టుకోండి మేడం, అలా పట్టుకో. మెల్లిగా తీద్దాము. చెప్పమా మెల్లి
ఏం కాదు,
అంటే టైట్ పట్టదు మా డాడీ.
మెల్లి పట్టుకోండి, ఇటు పట్టుకోండి కంఫర్ట్గా. అలా పట్టుకో. చెప్పమా మీ స్కూల్ పేరు చెప్పలేదు నాకు ఇంతసేపటి నుంచి. నువ్వు స్కూల్ పేరు చెప్పమ్మా.
స్కూల్ పేరు అంటే అక్కడ చూడకు నువ్వు.
స్కూల్ పేరు చెప్పు, స్కూల్ పేరు చెప్పు.
స్కూల్ పేరు చెప్పు. అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది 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 మమ్మీ, అయిపోయింది, కదలకు.
మా డాక్టర్ వస్తాడమ్మా.
సూది ఇరిగిపోతుంది అందులో.
అయిపోయింది మమ్మీ. అయిపోయింది. అయిపోయింది.
చేతి ఫోల్డ్ చేయండి.
ఏ ఇంత దానికి ఏడుస్తా. స్కూల్ పేరు అంట ఎప్పుడు మనం స్కూల్ పేరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లడ్ ఇచ్చిన మా పాపది మస్తు ఏడుస్తుంది. ఆమెను చూసి ఇక నాకు కూడా చెమటలు పట్టినాయి. ఏమో మస్తు ఏడుస్తుంది.
దాన్ని నడు మమ్మీ, జ్యూస్ తాగుతుందా?
ఏం కావాలి?
జ్యూస్ తాగు, జ్యూస్ తీసుకురానా?
ఏం కావాలి ఎప్పుడు నీకు? ఏమైందా? ఇవన్నీ తినిపించొద్దు.
సో ఫ్రెండ్స్, ఇగో ఇంతసేపు జ్వరం వచ్చినా బాధపడుతుంటే ఏం తింటావు అంటే గప్చుపులు తింటుందంట. అట్లుంది మరి. ఇంకోటి గుచ్చాలి, అప్పుడైతే ఇట్లాంటి వాళ్ళు సెట్ అవుతారు. ఇట్లా అడగరు ఇంకోసారి.
అడుగుడు కాదు, ఆమె తగ్గుతుందిలే అనుకుంటుంది ఫీవర్.
తగ్గుతుంది అనుకుంటున్నావా?
ఇప్పుడు సూది పెడతారు ఇప్పుడు మళ్ళా.
తగ్గదు. సూర్య ఇప్పుడు నీకు గ్లూకోజులు ఎక్కిస్తారు. మోటార్ తిప్పింది. సో ఫ్రెండ్స్, మా మనీష అయితే మెడిసిన్స్ అనేది తీసుకొని వచ్చిందనమాట. అది కింద గ్లూకోజులు పెడతారంట. అంటే సిరప్లు వద్దని చెప్పినాము. అయితే మామూలుగా గ్లూకోజ్లో పెట్టి ఏంటి సార్ అని చెప్తే గ్లూకోజ్లో పెట్టించారు.
సో ఫ్రెండ్స్, మా పాపకైతే Typhoid జ్వరం అయితే వచ్చింది. ఇగో డైలీ సెలన్స్ అయితే ఎక్కించుకోవాలంట, ఇంజెక్షన్స్.
అక్కడ ఇక్కడ పెట్టు జరుగు మమ్మీ.
అదే ఇగో ఇంజెక్షన్,
ఏవి ఇంజక్షన్లు?
ఇగో ఇంజెక్షన్.
Typhoid అంటే 2 రోజులు ఉంటుంది.
ఇదైతే చాలా ఏమంటారు
అదో జ్వరంది.
ఆ జ్వరంది, గ్లూకోజ్ ఇంజెక్షన్స్. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాలి మా పాప.
ఇవన్నీ పెట్టాలి ఇక. మమ్మీ 2 days ఉంటావు కదా. ఇవి ఉండదంట,
2 days ఇప్పుడైతే కంటిన్యూ చేతికి అట్లనే 2 days అయితే అట్లనే ఉంటుంది ఇంజెక్షన్ అయితే మా పాపకి 2 days వరకు దిగొద్దు అంటే ఇప్పుడు ఈరోజు వెనస్డే కదా,
గట్టిగా చెప్పు. అంటే ఇప్పుడు వేస్తారంట.
Thursday Friday, Wednesday Thursday Friday వరకు ఉంటుంది, ఫ్రైడే వరకు ఉంటుంది.
సో ఇప్పుడు నైటు, మళ్ళీ రేపు పొద్దున, మళ్ళీ రేపు సాయంత్రము, మళ్ళీ ఎల్లుండి పొద్దున అది ఉండాలి. అది
ఇది ఇక్కడ ఇస్తారు.
అందులో పెట్టేసి పెట్టే లోపల పెట్టే.
ఫీవర్ అయితే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
మళ్ళీ స్టార్ట్ అయింది కదా.
ఈ Typhoid అంతా ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు స్టాప్ అయిపోతుంది తెలియదు.
అందుకే ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వర్షాకాలంలో ఏమొస్తుందో అర్థమైతే లేదు కదా మమ్మీ.
మామూలుగా అయితే 1 డేలో తగ్గిపోతుండే, అప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షన్, ఇప్పుడు Typhoid. ఏందో ఏమో మా అబ్బాయానికే వస్తున్నాయి అన్నీ.
సో ఫ్రెండ్స్, మా పాపకైతే ఆ గ్లూకోజ్ ఆ నరము అనేది చెక్ చేస్తారు అనమాట. ఎక్కడ నుంచి ఏ చెక్ పెట్టాలనేది. అది కట్టేదైతే కడుతున్నారు, అంటే నరం బయటికి రానీకే. ఏ మనిషి ఇది చూపి, ఇది చూపి.
ఎందులో దాంట్లోనే వేయాలి.
సరే.
తగ్గిందా? పట్టి కడితే అయిపోతుంది.
ఏది కట్టి ఇంక ఈతలు కట్టి.
సో ఇప్పుడైతే గ్లూకోజ్లు అయితే ఎక్కిస్తారు అనమాట. పాప మా పాప అయితే ఏడ్చి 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 అయితే అట్లే నిద్రపోయింది. నిజంగా మస్తు పెయిన్ వచ్చింది. అంటే రెండు చేతులకి ఇచ్చారు అనమాట. ఒక చేయికి నరం కనిపించనందుకు ఇంకో చేతికి ఇచ్చారు అనమాట. సో అందుకని ఫుల్ అయితే పెయిన్ అయితే వచ్చింది. అవి అట్లనే ఏడ్చేసి అట్లనే పండుకుంది. ఏమైంది మమ్మీ? ఓ ఓకే, నొప్పి లేస్తలేదు ఇప్పుడు? నొప్పి లేస్తలేదా? ఏడా అయిపోయిందా? పోదాం ఇక, నడు ఇక పోదాం. మమ్మీ ఇప్పుడు ఎట్లుంది? నొప్పి లేదు కదా ఇప్పుడు? నొప్పి ఉందా? సరే ఇక నడు, మెల్ల పట్టుకుందా.
ఇది పట్టుకోవాలి బాటిల్, వదులుకోవద్దు, కరెక్ట్ పట్టుకో.
ఎడి ఏది ఇదా? నడు, ఆమె ఎత్తేసుకో. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంటే ఇక ఒక 2 డేస్ అయితే రమ్మన్నారు గ్లూకోజ్ ఎక్కించుకోనికే. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ రేపు మార్నింగ్ కూడా రావాలి. ఇక అందుకని గ్లూకోజ్ ఎక్కించేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము హాస్పిటల్కి అయితే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మా బబ్బీ గానికి అయితే Typhoid జ్వరం వచ్చింది. 3 డేస్ వరకు అయితే ఇంజెక్షన్ అయితే వేపియాలంట. ఇక మా బబ్బీ గారు చూడండి ఎట్లయినా ఫుల్ ఏడ్చింది. కళ్ళు చూడండి మొత్తము, చేతికి అయితే ఇది ఉంది. ఇగో ఈ చెయ్యి వాష్
ఈ చేయి కూడా నరం ఉబ్బింది.
ఫస్ట్ ఎక్కిస్తే కదిలిచ్చింది, అయితే అది వాసిపోయింది.
ఆ చేయికి పెట్టిరు,
నెక్స్ట్ ఈ చెయ్యికి
ఆ చేయికి పెట్టిరు. ఆమె నొప్పి లేచిందా బాగా పాపం. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో, ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఒక 2 రోజుల bubby అయితే తగ్గిపోతాడు. మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే మేము తీసుకొని వస్తాము. ఓకే బబ్బీ, బాయ్ చెప్పు.
ఒక 2 డేస్ ఫ్రైడే వరకు అయితే సెట్ అయిపోతుంది అంట
బాయ్. వద్దులే వద్దులే,
<laughs> అంటుంది.
ఇట్లా లేపుతుంది.
బాయ్
ఏ వద్దే అమ్మద్దు, నువ్వు చెప్పు, బాయ్ చెప్పండి.
Bye friends.